ఇక తిరుమలలో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక భక్తులతో కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి శిలాతోరణం వరకు భారీ క్యూ లైన్ ఏర్పడింది. రద్దీ కారణంగా భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక శనివారం స్వామివారిని ఎనభై వేల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. ముప్పై ఒక్క వేల మందికి పైగా భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించగా Srivari Hundi ఆదాయం మూడు పాయింట్ రెండు రెండు కోట్లు వచ్చాయని టీటీడీ ప్రకటించింది. ఇక భక్తుల రద్దీపై తాజా సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు.
వారాంతపు సెలవుల నేపథ్యంలో కూడా తిరుమలకు భక్తులు పోటెత్తినటువంటి పరిస్థితి నెలకొంది. ఇటు తిరుపతి అలిపిరి ప్రాంతం నుండి అదే విధంగా Tirumala వరకు కూడా చూసుకుంటే భక్తులు బారులు తిన్నటువంటి పరిస్థితి. తిరుపతి అలిపిరి తనిఖీ కేంద్రం నుండి కూడా సుమారు అరగంటకు పైగా వాహనాలు చెకింగ్ అనంతరం కూడా తిరుమలకు అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం చూసుకుంటే వైకుంఠం ఒకటి, రెండు అలాగే నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు కూడా పూర్తి స్థాయిలో నిండి అనంతరం శిలాతోరణం వరకు కూడా క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. వీళ్ళకి చూసుకుంటే కూడా సుమారు ఇరవై నాలుగు గంటల పైగా సమయం పడుతుందని టీటీడీ వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ క్యూ లైన్ లో వేచి ఉన్నటువంటి భక్తులు కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కూడా టీటీడీ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. దీనికి ప్రత్యేక అధికారులు నియమించి ఎప్పటికప్పుడు వాళ్ళకి పాలు, నీళ్లు తదితర అన్న ప్రసాదాలను కూడా అందించే విధంగా కూడా టీటీడీ చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి.
ఓం నమో వెంకటేశాయ. యాత్రికరికి వినతి, మమతావరు డోరు భద్రావతి. మీరు వెళ్ళిన దర్శనం దేవస్థాన ఎదురుగల ప్రసాద కేంద్ర అగ్రవరం వన్ గజేంద్ర అవకాశధారి.
ఇక నిన్నటి రోజు చూసుకుంటే సుమారు ఎనభై వేల మందికి పైగా స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా ఉండి ద్వారా కూడా భక్తులు మూడు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలు కూడా కానుకలు సమర్పి సమర్పించినట్టు ఇటు టీటీడీ వెల్లడించినటువంటి పరిస్థితి.
మమతావరు ఊరు భద్రావతి. మీరు వెళ్ళిన దర్శనం దేవస్థాన ఎదురుగల ప్రసాద కేంద్ర అగ్రవరం వన్ గజేంద్ర అవకాశధారి.
ఇది ప్రస్తుతానికి తిరుమలలో ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ చైతన్య రెడ్డితో సెల్వం, వైకే న్యూస్, Tirumala నుంచి.
ఆదిలక్ష్మి గారు, ఊరు బెంగళూరు. మీరు ఎంతగానో శ్రీవారి ఆలయం.